ఇప్పుడు మూత్ర విసర్జన సమస్యలు చికిత్స గురించి డాక్టర్ కిరణ్ కుమార్ గారితో పరిచయం వింటారు.
డాక్టర్ డి కిరణ్ కుమార్ గారు నమస్కారం అండి.
నమస్కారం సార్.
డాక్టర్ కిరణ్ కుమార్ గారు, మీరు విజయవాడలోని ఓ ప్రముఖ వైద్యశాలలో యూరాలజిస్ట్ అండ్ ఆండ్రాలజిస్ట్, అంటే మూత్రపిండ వ్యాధుల వైద్య నిపుణులుగా లేదా రీనల్ ట్రాన్స్ప్లాంట్ సర్జన్ అని కూడా మిమ్మల్ని అంటుంటారు. ఈ మూత్ర విసర్జన సమస్యలు, కిడ్నీలో రాళ్ళు ఇలాంటివి ఎక్కువగా వైద్య సేవలు అందిస్తూ పేరు ప్రఖ్యాతులు గడించారు కదా. ప్రధానంగా తమ ప్రమేయం లేకుండా మూత్రం పడిపోవడం, మరి ముఖ్యంగా దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు ఇలాంటి సందర్భాల్లో కూడా పడిపోతాయి అని అంటుంటారు. మహిళల్లో కూడా ఈ సమస్య ఉంది అని చెప్పి కూడా చెబుతూ ఉంటారు. దీన్ని మీరు ఈ వైద్యపరమైనటువంటి ఆంగ్ల పదం ఇన్కాంటినెన్స్ అని ఏదో అంటుంటారు. యూరిన్కి సంబంధించినటువంటి ఇన్కాంటినెన్స్ అంటే ఏమిటి? అది అసలు ఏమైనా ఇందులో ఏమైనా రకాలు ఉంటాయా? ముందు అది చెప్పండి డాక్టర్ గారు.
ఇన్కాంటినెన్స్ ఆఫ్ యూరిన్ అంటే యూరిన్ తెలియకుండా లీక్ అయిపోవడం, లేకపోతే యూరిన్ వెళ్ళాలి అనే లోపలే మనం కంట్రోల్ తప్పి యూరిన్ లీక్ అయిపోవడం, దీన్ని ఇన్కాంటినెన్స్ ఆఫ్ యూరిన్ అంటాం. కొంతమందిలో కంటిన్యూస్ ఇన్కాంటినెన్స్ ఆఫ్ యూరిన్ అంటాం. వాళ్ళది ఏంటంటే ఎక్టోపిక్ యూరేటర్స్ అంటాం. అవి చాలా రేర్గా చూస్తాం, అది పిల్లల్లో చూస్తాం. ఇది మగవాళ్ళలోనూ ఇన్కాంటినెన్స్ ఆఫ్ యూరిన్ ఉంటుంది, లేడీస్లోనూ ఇన్కాంటినెన్స్ ఆఫ్ యూరిన్ ఉంటుంది. లేడీస్లో మూడు రకాలుగా విభజిస్తాం: Stress urinary incontinence, urge incontinence, overflow incontinence. ముందుగా స్ట్రెస్ ఇన్కాంటినెన్స్ అంటే తుమ్మినా, దగ్గినా, గట్టిగా మాట్లాడినా యూరిన్ లీక్ అవడం. ఈ లీక్ అవడం వల్ల వాళ్ళు సమాజంలో చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు, బయటికి రాలేని పరిస్థితి, స్మెల్ వస్తూ ఉంటుంది, ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి. దీనివల్ల కొంతమందికి క్రానిక్గా ఉండడం వల్ల యూరిన్ ఇన్ఫెక్షన్స్ రావడము, ఇలా రకరకాల ప్రజెంటేషన్స్తో వస్తూ ఉంటారు. ఈ స్ట్రెస్ ఇన్కాంటినెన్స్ అనేది ముఖ్యంగా నార్మల్ డెలివరీ అయిన పేషెంట్స్లో చూస్తూ ఉంటాం. సెకండ్ స్టేజ్ ఆఫ్ లేబర్లో ఇది ప్రొలాంగ్ అవడం వల్ల ఈ స్ట్రెస్ ఇన్కాంటినెన్స్ అనేది వస్తుంది. ఈ పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ ఏదైతే ఉంటాయో అవి వీక్నెస్ వల్ల తర్వాత డెలివరీ అవగానే కొంతమంది మహిళలు ఎక్సర్సైజెస్ కానీ తమ యొక్క రొటీన్ వర్క్ కానీ చేయకుండా ఎక్కువగా రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. దీనివల్ల కూడా వాళ్ళ యొక్క మజిల్ టోన్ తగ్గడం వల్ల ఈ స్ట్రెస్ ఇన్కాంటినెన్స్ అనేది ఏర్పడుతుంది. ఇది వచ్చిన పేషెంట్స్లో మనం ఫస్ట్గా వాళ్ళ హిస్టరీ తీసుకొని మినిమంగా ఎగ్జామినేషన్ చేసి తర్వాత వాళ్ళకి first pelvic floor muscle training అనే ఎక్సర్సైజెస్ అనేది నేర్పిస్తాం. దీనివల్ల 60-70% మందిలో ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది.
కొంతమందిలో జస్ట్ మామూలుగా దగ్గినా సరే బాగా ఫ్లో అయిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళలో మనం ఎంత ఎక్సర్సైజెస్ ట్రైనింగ్ చేసినా కూడా వాళ్ళకి రిజల్ట్ అనేది ఏర్పడదు. వాళ్ళకి TOT sling అనే ప్రక్రియ ద్వారా మనకి 95% సక్సెస్ రేట్ ఇస్తాం. ఇదేం లేదండి, ఒక చిన్న మెష్ యూరిన్కి వెళ్ళే దారి గుండా ఎన్సర్కిల్ చేస్తాం. ఇది చేయడం మూలాన వాళ్ళకి తుమ్మినా దగ్గినా యూరిన్ లీక్ అనేది ఉండదు. ఇది కాంప్లికేషన్లు చాలా తక్కువ, పెద్ద కోతలు కుట్లు ఉండవు. పేషెంట్కి క్వాలిటీ ఆఫ్ లైఫ్ బ్రహ్మాండంగా ఇంప్రూవ్ అవుతుంది. ఇది స్ట్రెస్ ఇన్కాంటినెన్స్. రెండో రకం అర్జ్ ఇన్కాంటినెన్స్. అంటే యూరిన్కి వెళ్ళాలి అనే లోపలే ఈ అర్జెంటుగా రావడము, అంతేకాకుండా లీక్ అయిపోవడము, దీన్ని అర్జ్ ఇన్కాంటినెన్స్ అంటాం. ఇది స్పెషల్గా పెద్దవాళ్లలో 45-50 ఏళ్ళు దాటిన మహిళల్లో, హిస్టరెక్టమీ తర్వాత ఊఫరెక్టమీ అంటే ఓవరీస్ కూడా మొత్తం తీయించేసుకున్న పేషెంట్స్లో ఈ అర్జ్ ఇన్కాంటినెన్స్ తరచుగా చూస్తాం. షుగర్ ఉన్న పేషెంట్స్లో చాలా కాలం షుగర్, ఒక 20-25 ఏళ్ళు షుగర్తో బాధపడుతున్న వాళ్ళకి, మాటి మాటికి యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తున్న పేషెంట్స్కి ఈ అర్జ్ ఇన్కాంటినెన్స్ అనేది చూస్తాం. అర్జ్ ఇన్కాంటినెన్స్కి ఫస్ట్ ఏంటంటే వాళ్ళకి యూరిన్ ఎలా వెళ్తున్నారు, ఫ్రీగా వెళ్తున్నారా లేదా, నైట్ టైం ఎక్కువసార్లు లెగుస్తున్నారా లేదా, యూరిన్కి వెళ్ళిన తర్వాత ఇంకా ఏమైనా మిగులుతుందా లేదా, ఇలాగా మనం ప్రాపర్గా హిస్టరీ తీసుకుని లోకల్ ఎగ్జామినేషన్ చేసి వాళ్ళకి కనుక యూరిన్ ఎక్కువ మిగలకుండా ఫ్రీగా వెళ్ళిపోతూ, కాకపోతే మాటిమాటికి వెళ్ళడం లేకపోతే వెళ్ళే లోపలే పడిపోవడం, ఇదే కనుక సమస్య అయితే కనుక మెడిసిన్స్ ఉంటాయండి. మెడిసిన్స్ వల్ల వాళ్ళకి బ్రహ్మాండంగా రిజల్ట్ ఉంటుంది. వీళ్ళకి సర్జరీ చేయాల్సిన అవసరం అంటూ ఉండదు. కొంతమందికి రెండు కలిపి మిక్స్డ్ ఇన్కాంటినెన్స్ అంటాం, స్ట్రెస్ ఇన్కాంటినెన్స్, అర్జ్ ఇన్కాంటినెన్స్. వీళ్ళకు కూడా ఫస్ట్ అర్జ్ ఇన్కాంటినెన్స్ని ట్రీట్ చేసి దాని తర్వాత స్ట్రెస్ ఇన్కాంటినెన్స్ని మనం ట్రీట్ చేయడం జరుగుతుంది. మూడో రకం ఓవర్ఫ్లో ఇన్కాంటినెన్స్. ఇది ఎవరిలో ముఖ్యంగా ఏర్పడుతుందంటే యూరిన్కి వెళ్ళే దారి యురిత్రాలో గనక ఏదైనా బ్లాక్ గనక ఉంటే వాళ్ళకి ఓవర్ఫ్లో ఇన్కాంటినెన్స్ అంటాం. రెండోది న్యూరోజెనిక్ ప్రాబ్లం, అంటే నరాల బలహీనత వల్ల, అది స్ట్రోక్ వల్ల కావచ్చు, స్పైనల్ కార్డ్ ప్రాబ్లం కానీ సర్జరీ చేయడం వల్ల కావచ్చు, లాంగ్ టర్మ్గా బ్లాక్ ఉండడం వల్ల కూడా బ్లాడర్ మజిల్ వీక్నెస్ అవ్వడం వల్ల కూడా ఈ న్యూరోజెనిక్ కండిషన్ అనేది ఏర్పడుతుంది. వీళ్లలో అంటే కంటిన్యూస్గా డ్రిబుల్ అవుతూ ఉంటుంది యూరిన్, బాగా ఫుల్ అవగానే వీళ్ళంతా వీళ్ళకి తెలియకుండానే యూరిన్ లీక్ అయిపోతూ ఉంటుంది. తీరా తీస్తే యూరిన్కి వెళ్ళే దారి మొదటి యురిత్రల్ మేటస్ అంటాం. ఆ మేటస్ బాగా నేరో అయిపోవడం వల్ల, వెళ్ళే దారి సన్నబట్టం వల్ల ఈ బ్లాడర్ అనేది నార్మల్ కెపాసిటీ 500 ml అయితే వీళ్ళకి 1 లీటర్ దాకా ఉంటుంది. వీళ్ళలో ఈ అబ్స్ట్రక్షన్ కనుక రిలీవ్ చేస్తే వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఇలాగా stress incontinence, urge incontinence, ఓవర్ఫ్లో ఇన్కాంటినెన్స్, ఇలా మూడు రకాలు ఉంటాయి. కాబట్టి ఈ ప్రాబ్లంతో బాధపడే వాళ్ళు యూరాలజిస్ట్ని కనుక సంప్రదిస్తే ఈ మూడిట్లో ఏది వాళ్ళు బాధపడుతున్నారనేది ఫస్ట్ డయాగ్నోస్ చేసి దానికి తగ్గట్టు మెడికల్ ట్రీట్మెంటా లేకపోతే సర్జికల్ ట్రీట్మెంటా. చాలా వరకు మెడికల్ ట్రీట్మెంట్తోనే పరిష్కారం దొరుకుతుంది. కొద్ది మందికి ఒక 5-10%లోనే సర్జరీ అనేది మనం ఆప్ట్ చేయడం జరుగుతుంది. ఆ సర్జరీ కూడా మీకు కాంప్లికేషన్లు లేకపోతే ఇతరితర ప్రాబ్లమ్స్ లేకుండా చాలా నీట్గా చేసి పెట్టచ్చు. తద్వారా వాళ్ళ యొక్క లైఫ్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ని చాలా ఇంప్రూవ్ చేసిన వాళ్ళం అవుతాం. నెక్స్ట్ మేల్లో అంటే మగవాళ్లలో కూడా ఈ ఇన్కాంటినెన్స్ అనేది జరుగుతుంది. సేమ్ నేను ఇందాక చెప్పినట్టుగానే stress incontinence, urge incontinence, overflow incontinence అనేది మగవాళ్ళలో కూడా చూస్తాం. ఈ స్ట్రెస్ ఇన్కాంటినెన్స్ అనేది ముఖ్యంగా పెద్ద వయసు వాళ్ళకి, ప్రాస్ట్రేట్ ఆపరేషన్స్ చేయించుకున్న వాళ్ళకి, అందరికీ కాదండి, ఒక 1-2% పేషెంట్స్లో తుమ్మినా దగ్గినా సరే యూరిన్ లీక్ అవుతూ ఉంటుంది. మెయిన్గా స్ఫింక్టర్ డ్యామేజ్ వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. దీనికి కొంత ఎక్సర్సైజెస్ చెప్తాం, లేతే దానికి కూడా ఒక టైప్ ఆఫ్ ప్రొసీజర్ చేస్తాం. ఇది మగవాళ్ళలో స్ట్రెస్ ఇన్కాంటినెన్స్. అర్జ్ ఇన్కాంటినెన్స్ అంటే అర్జెంటుగా వచ్చినట్టు ఉండడం, వెళ్ళే లోపలే యూరిన్ లీక్ అయిపోవడం. ఇది ప్రధాన కారణాలు ఏంటంటే, ఒకటి డయాబెటీస్, షుగర్ ఎక్కువ కాలం ఉన్న పేషెంట్స్లో అర్జ్ ఇన్కాంటినెన్స్ ఏర్పడుతుంది. తర్వాత ప్రాస్ట్రేట్ సమస్యల వల్ల, చాలా పెద్ద ప్రాస్ట్రేట్ లేకపోతే యాక్టివ్గా ఉన్న ప్రాస్ట్రేట్, ఈ అబ్స్ట్రక్షన్ వల్ల ఇమ్మీడియట్గా డెవలప్ అవ్వవు ఇవి. కొన్ని రోజుల తర్వాత బ్లాడర్ యొక్క చేంజెస్, న్యూరోవాస్కులర్ మాడ్యులేషన్స్ అంటాం. అంటే బ్లాడర్లో ఉన్న లోపలి పొర మ్యూకోజా ఫైబ్రస్ టిష్యూగా మారడమే కాకుండా దాంట్లో ఉన్న నర్వ్స్, బ్లడ్ వెజల్స్లో కూడా చేంజెస్ ఏర్పడతాయి. ఈ చేంజెస్ మూలాన వాళ్ళకి ఓవర్ యాక్టివ్ బ్లాడర్ లాగా ప్రజెంట్ అవుతూ ఉంటారు. మూడోది ఇందాక చెప్పినట్టుగా నరాల బలహీనత, స్ట్రోక్ పేషెంట్స్కి కానీ, స్పైనల్ కార్డ్ ఇంజురీస్ లేకపోతే దానికి ఒక డిజీజెస్ వల్ల కానీ ఈ న్యూరోజెనిక్ బ్లాడర్లో కూడా ఈ అర్జ్ ఇన్కాంటినెన్స్ అనేది చూస్తాం. నాలుగోది యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్. సింపుల్గా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్లో కూడా ఈ అర్జెన్సీ, అర్జ్ ఇన్కాంటినెన్స్ ఇవన్నీ చూస్తూ ఉంటాం. లేకపోతే స్టోన్స్, ఇలా రకరకాల కారణాల వల్ల ఈ అర్జ్ ఇన్కాంటినెన్స్ అనేది ఏర్పడుతుంది. వాళ్ళకి ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అసలు కాజ్ ఏంటి, దేనివల్ల ఈ అర్జ్ ఇన్కాంటినెన్స్ వచ్చింది అనేది డయాగ్నోస్ చేసి ఆ కాజ్ని గనక మనం ట్రీట్ చేయగలిగినట్లయితే ఈ ప్రాబ్లమ్ని మనం బయటికి తీసుకురావచ్చు. మోస్ట్ ఆఫ్ the times మెడిసిన్స్తోనే clear చేయొచ్చు. కానీ ప్రాస్టేట్ బాగా పెరిగి లేకపోతే ఇంకో బాగా సమస్యలు ఉన్న వాళ్ళకి మాత్రం ఆపరేషన్ చేయడం వల్ల వాళ్ళకి చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. మూడోది ఓవర్ఫ్లో ఇన్కాంటినెన్స్. ఎస్పెషల్లీ ఈ స్ట్రిక్చర్ పేషెంట్స్లోను, స్ట్రిక్చర్ అంటే బ్లాక్ ఉన్న పేషెంట్స్లోను, లేకపోతే ప్రాస్ట్రేట్ చాలా రోజులు అది ట్రీట్ చేయకుండా అలానే పెట్టుకోవడం వల్ల, తర్వాత నరాల బలహీనత వల్ల, వీటి వల్ల యూరినరీ బ్లాడర్లో యూరిన్ నిండిపోయిన తర్వాత మన ప్రమేయం లేకుండా అలా యూరిన్ కారిపోతూ ఉంటుంది. లేడీస్లో ఇది ఎక్కువగా చూస్తాం, జెంట్స్లో చాలా తక్కువగా చూస్తాం. సో కాబట్టి లేడీస్లో అయినా జెంట్స్లో అయినా సరే ఈ సమస్య కనుక వచ్చినప్పుడు అధైర్యపడాల్సిన అవసరం లేదు. స్టార్టింగ్లో ఉన్నప్పుడే కనుక యూరాలజిస్ట్ని సంప్రదిస్తే మీకు దీనికి తగ్గట్టుగా ప్రాబ్లం ఏంటో డయాగ్నోస్ చేసి, డయాగ్నోస్ అంటే తెలుసుకొని దానికి తగ్గ ట్రీట్మెంట్ కనుక మనం ఎర్లీ స్టేజెస్లో ఇచ్చిన వాళ్ళమైతే ఫ్యూచర్లో బాధపడకుండా, కాంప్లికేషన్స్ లేకుండా, ఇతరితర సమస్యలను లోనవ్వకుండా వాళ్ళకి బెస్ట్ ట్రీట్మెంట్ ఇచ్చినట్లయితే వాళ్ళ లైఫ్ బాగుంటుంది. కాబట్టి యూరినరీ ఇన్కాంటినెన్స్ కనుక వస్తే మాత్రం తప్పనిసరిగా యూరాలజిస్ట్ని కలవడం మంచిది అని నా అభిప్రాయం.
చాలా వివరణాత్మకంగా చెప్పారు డాక్టర్ కిరణ్ గారు. ఇప్పుడు 3 రకాల ఇన్కాంటినెన్సులు చెప్పారు. అర్జ్ ఇన్కాంటినెన్స్ అని, స్ట్రెస్ ఇన్కాంటినెన్స్ అని, ఓవర్ఫ్లో అని చెప్పి మగవాళ్లలోనూ ఆడవాళ్లలోనూ ఏ ఏ సందర్భాల్లో ఎవరెవరికి. ఇప్పుడు ఏం చేస్తారంటే మూత్ర విసర్జనే కదా, ఏముందిలే అయితే అయిందిలే అని చెప్పి చాలామంది ముఖ్యంగా అవగాహన లేమి వల్ల, లేదా కొందరు డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఓ ఆ టెస్టులు ఈ టెస్టులు రాస్తారు, డబ్బులు అయిపోతాయి అనేటువంటి అవగాహన లేమితో నిర్లక్ష్యం చేసుకుంటూ పొడిగించుకుంటూ వెళతారండి కొందరు. అందరూ అని అనను, బట్ ఇలా నిర్లక్ష్యం చేసినందువల్ల ఆ సమస్య ఇంకా తీవ్రతరం పెరిగేటువంటి అవకాశం ఉందా? అలా పెరిగితే ఏమైనా కిడ్నీలు ఏమైనా ఫెయిల్ అవుతాయా?
మీకు ఇందాక చెప్పినట్టుగా ఈ ప్రాస్టేట్ ఎన్లార్జ్మెంట్ అయినా లేకపోతే కనుక వెళ్ళే దారిని బ్లాక్ అవడం వల్ల ఈ ఇన్కాంటినెన్స్ కనుక ఏర్పడితే మనం దీన్ని ప్రాపర్గా ట్రీట్ చేయకపోతే అప్పర్ ట్రాక్ట్స్ అంటాం కిడ్నీస్ని, వాటి మీద బ్యాక్ ప్రెషర్ చేంజెస్ వల్ల కిడ్నీలు వాపులు రావడము, క్రియాటినిన్ పెరగడము, ఇన్ఫెక్షన్స్ రావడము, ఈ ఇన్ఫెక్షన్స్ వల్ల కిడ్నీ పైకి పాకి కిడ్నీలు ఇన్ఫెక్ట్ అవ్వడము, స్టోన్స్ ఫామ్ అవడము, ఇలా రకరకాలుగా కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి. మీరు అనుకున్నంత కాస్ట్లీది ఏం కాదండి. ఫస్ట్ ఎప్పుడైనా సరే పేషెంట్ రాగానే ప్రాపర్ హిస్టరీ తీసుకొని ఎగ్జామినేషన్ చేసి మినిమం టెస్టులు చేయాలి. ఎందుకంటే లోపల ఎలా ఉంది అనేది మనం ఎంత అడిగినా కూడా లోపల ఎలా ఉందనేది మనకి తెలియదు. యూరిన్ టెస్ట్, యూరిన్ ఎగ్జామినేషన్ అంటాం, క్రియాటినిన్, ఒక స్కాన్. ఈ స్కాన్లో కూడా ప్రీ వాయిడ్, పోస్ట్ వాయిడ్ అంటాం. అంటే యూరిన్కి వెళ్ళకముందు, వెళ్ళొచ్చిన తర్వాత ప్రాస్టేట్ సైజు, బ్లాడర్ వాల్ ఎలా ఉంది, అప్పర్ ట్రాక్ట్స్ ఎలా ఉన్నాయి, ఇలా మనకి మనం మినిమం 2-3 టెస్టుల్లోనే మనం ఒక బేసిక్ నిర్ధారణకు వస్తాం. ఈ నిర్ధారణకు వచ్చిన తర్వాత నేను చెప్పినట్టుగా ఇందాక మెజారిటీ ఆఫ్ the times మీకు మెడిసిన్స్తో అయిపోతాయి. సింపుల్ మెడిసిన్స్, దీనికి ఒక 10 రకాల మెడిసిన్స్ వాడాల్సిన అవసరం, 1-2 మెడిసిన్స్తోనే మీకు క్లియర్ అవుతుంది. కొంతమంది పేషెంట్స్కి వాళ్ళ యొక్క ప్రాబ్లమ్ సివియారిటీని బట్టి మనం మెడిసిన్స్ అయినా సర్జరీస్ అయినా సరే మనం చెప్పడం జరుగుతుంది. పూర్తిగా పాడైన తర్వాత మనం టెస్టులు చేసి ఆపరేషన్ చేయడం కంటే ముందే గనక మనం దాన్ని గనక డయాగ్నోస్ చేసి ట్రీట్ చేస్తే వాళ్ళకి చాలా విధంగా ఉపయోగపడుతుందండి.
డాక్టర్ గారు, కొంతమంది ప్రతిదానికి టెన్షన్లు పడేవాళ్ళు, మానసికంగా ఒత్తిడికి లోనయ్యేటువంటి వాళ్లకు వెంటనే యూరిన్ పోసుకోవాలని అనిపిస్తూ ఉండి తరచూ వెళుతూ ఉండటం అక్కడక్కడక్కడ గమనిస్తుంటాం డాక్టర్ గారు. ఇది కూడా ఏమైనా సమస్య? ఇది కూడా ఇన్కాంటినెన్స్ కిందకు వస్తుందా? మరి దీనికి కూడా ఏమైనా ట్రీట్మెంట్ ఉంటుందా చెప్పండి.
సార్, దీనికి మెయిన్గా కౌన్సిలింగ్ అండి. అంటే వాళ్ళని ప్రాపర్గా కూర్చోబెట్టి ఒక అరగంట సేపు వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి మైండ్ డైవర్షన్ కనుక చేసినట్లయితే దానికి ట్రీట్మెంట్ సరిపోతుంది. ఎందుకంటే వీటికి అనవసరంగా టెస్టులు, మెడిసిన్స్ వాడాల్సిన అవసరం లేదు. హిస్టరీ తీసుకొని ఎగ్జామిన్ చేసిన తర్వాత మనకంతా బాగుంది అంటే కనుక వాళ్ళకి proper counselling and mind diversion చాలండి. లేదంటే ఒక సింపుల్ మెడికేషన్స్ ఉంటాయి, ఆ సింపుల్ మెడికేషన్స్ కనుక వాడితే ఈ అట్లీస్ట్ వాళ్ళకి ఒక ప్లాసిబో ఎఫెక్ట్ లాగా ఏదో ఒక మెడిసిన్ వాడుతున్నాము దానివల్ల మనకి తగ్గుతుంది అనే ఎఫెక్ట్ కూడా ఉంటుంది. కాబట్టి అసలు వాళ్ళకి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒక్కసారి ప్రాపర్ కౌన్సిలింగ్ చేస్తే చాలు.
చలికాలంలో ఎక్కువ మంది రాత్రి పడుకున్న తర్వాత ఫ్రీక్వెంట్గా మూత్ర విసర్జనతో బాధపడుతూ ఉంటారు. మరీ ముఖ్యంగా పెద్దవాళ్ళు, వాళ్ళకి షుగర్ లేదు, బీపీ కూడా లేదు అనుకోండి. ఇదేమైనా ఏజ్ రిలేటెడ్గా అనుకోవచ్చా, లేకపోతే ఏమైనా స్ట్రెస్కు లోనై ఎలా జరుగుతుందా? ఒకటండి. ఇంకొకటి, మద్యపానం బాగా అలవాటు ఉన్న వాళ్ళల్లో రాత్రి సమయాల్లో ఎక్కువగా మద్యం సేవించి పడుకొని ఆ నైటు ఫ్రీక్వెంట్గా మూత్ర విసర్జన చేస్తూ ఉంటారు. ఇది కూడా ఏమైనా సమస్యనా? దీనికి ఏం చెబుతారో చెప్పండి డాక్టర్ గారు.
చలికాలం వల్ల age, especially elderly age group పేషెంట్స్కి డయాబెటీస్ లేకపోయినా సరే వాళ్ళ రిసెప్టార్స్ కొంచెం హైపర్ సెన్సిటివిటీ వల్ల ఎక్కువ సార్లు వెళ్లాల్సి వస్తుంది. దానికోసం కంగారు పడాల్సిన అవసరం లేదు. మిగతా ఏ ప్రాబ్లమ్స్ లేకుండా కేవలం దీనివల్లే గనక అయితే, ఒకవేళ వాళ్ళ నిద్రని బాగా డిస్టర్బ్ చేస్తున్నట్లయితే ఆ ఏదైతే పీరియడ్ 1 month 2 months చలికాలంలో జస్ట్ మెడిసిన్స్ వాడి టెంపరీగానే, పర్మనెంట్గా కాదు టెంపరీగా వాడి దాని తర్వాత ఒక్కసారి ఈ చలికాలం తగ్గగానే ఆ మెడిసిన్స్ ఆపేసేస్తే యాజ్ it ఈస్గా వాళ్ళ యొక్క రొటీన్ లైఫ్ని గడిపేయచ్చు. దీనికోసమని 100% ఆపరేషన్లో లేకపోతే మెడిసిన్స్ కంటిన్యూస్గా లైఫ్ లాంగ్ వాడాల్సిన అవసరం లేదు. ఈ మద్యపానం ఎస్పెషల్లీ బింజ్ డ్రింకింగ్ అంటాం, అంటే ఆల్కహాల్ ఎక్కువగా తీసుకున్న వాళ్ళలో డయోరిసిస్ అంటాం. అంటే కిడ్నీస్ ఎక్కువగా యూరిన్ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది. ఎక్కువగా యూరిన్ ప్రొడ్యూస్ చేసినప్పుడు బ్లాడర్లో రాగానే చిన్నవాళ్ళు, young age below 50 years ఏ ప్రాబ్లం లేని వాళ్ళు నైట్ 2 సార్లు 3 సార్లు లెగుస్తారు, పోసేస్తారు. కొంతమంది పెద్దవాళ్ళు ప్రాస్ట్రేట్ ఉన్న పేషెంట్స్ ఎస్పెషల్లీ గ్రూప్ వాళ్ళు, diabetic long standing diabetes patients వాళ్ళు సడన్గా యూరిన్ ఆగిపోతుంది. ఎందుకు అంటే ఆ ప్రెషర్ వాళ్ళు తట్టుకోలేరు. వాళ్ళకి ఏం చేస్తామంటే సింపుల్గా ఆ యూరిన్ని మొత్తం let out చేసేసి వాళ్ళకున్న బేసిక్ ప్రాబ్లం ఉంటుంది చూసారండి, ఆ బేసిక్ ప్రాబ్లమ్ని మనం ట్రీట్ చేస్తే ఇలా మళ్ళా మళ్ళా జరగకుండా ఉంటుంది. ఎంతైనా సరే నైట్ ఎక్కువగా డ్రింక్ చేయడం వల్ల మాత్రం ఎక్కువగా డయాలసిస్ యూరిన్ ప్రొడక్షన్ వల్ల ఈ సమస్యలు అనేది ఏర్పడుతుంది. బేసిక్ కాజ్ని మనం క్లియర్ చేస్తే ఈ సమస్యల నుంచి వాళ్ళు బయటపడవచ్చు.
ఎవరైనా సరే ఈ దగ్గినప్పుడు తుమ్మినప్పుడు మూత్రం పడిపోవడం మహిళల్లో కూడా ఎక్కువగా చెబుతూ ఉంటారు ఈ సమస్య. అలాగే బాత్రూమ్కి వెళ్ళొచ్చే లోపు పడిపోయేటువంటి సమస్య ఉన్నవాళ్ళు ఏం సూచన చెప్తారు?
మూత్రాశయ సమస్యలు చాలా మందిలో ట్రీట్ చేయగలిగినవి. అంటే సరైన టైంలో మీరు వచ్చి సంప్రదిస్తే మినిమం టెస్ట్లు, మినిమం జాగ్రత్తలు, మినిమం మెడిసిన్స్తో మీకు 80 నుంచి 90% మందికి ట్రీట్ అయిపోతుందండి. నిజంగా వాస్తవంగా చెప్తున్నాను. ఏదో 5 నుంచి 10% మంది ఉంటారు, వాళ్ళకి నిజంగా మనం ట్రీట్ చేయాలి. లేకపోతే కనుక ఇతరితర వాళ్ళకి కాంప్లికేషన్స్ వస్తాయి. కాబట్టి యూరినే కదా అంటే యూరిన్ అనేది ప్రతి 2.5, 3 గంటలు, 4 గంటలకి వెళ్ళాల్సిన ప్రక్రియ. దాన్ని మీరు అశ్రద్ధ చేస్తే ఒకవేళ కిడ్నీస్ మీద ఎఫెక్ట్ అయ్యి ఈ ఇన్ఫెక్షన్లు విపరీతంగా రావడం, ఇంకా వాళ్ళ మిగతా దాని మీద పట్టం కంటే కూడా స్టార్టింగ్ స్టేజ్లో చూపించుకొని ట్రీట్ చేయించుకుంటే వాళ్ళకే మంచిది.
చాలా ధన్యవాదాలు డాక్టర్ కిరణ్ గారు. నమస్కారం అండి.
Thank you అండి. Thanks a lot.
మీరింతవరకు మూత్ర విసర్జన సమస్యలు చికిత్స గురించి డాక్టర్ కిరణ్ కుమార్ గారితో పరిచయం విన్నారు.